గోవింద్ నాయక్ అనే ఒక చిన్న ఉద్యోగిని అక్రమంగా అరెస్టు చేసి జైల్లో నిర్బంధించారని మండిపడ్డారు కృష్ణానాయక్. గోవింద్ నాయక్ ను అక్రమంగా జైల్లో పెట్టారు. నంగారాబేరి సేవాలాల్ సేన అధ్యక్షులు కృష్ణానాయక్ జీడీసీసీ బ్యాంకు నిధుల గోల్మాల విషయంలో బొల్లాపల్లి మండలం మన్నెపల్లి తాండాకు చెందిన గోవింద్ నాయక్ను అరెస్టు చేయడాన్ని నంగారాబేరి సేవాలాల్ సేన అధ్యక్షులు కృష్ణానాయక్ తీవ్రంగా ఖండించారు. గుంటూరు సబ్ జైల్లో ఉన్న గోవింద్ నాయక్ను ములాఖతులో కృష్ణానాయక్ పలువురితో కలిసి పరామర్శించారు. సహకార సంఘంలో గోవింద్ నాయక్ పారదర్శకంగా పనిచేశారని చెప్పారు. కోట్ల రూపాయలను దోచేసిన వారిని వదిలిపెట్టి అమాయకులపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేయడం సరైన విధానం కాదన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి గోవింద్ నాయక్ కుటుంబానికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నంగరాబేరి సేవాలాల్ సేన నాయకులు భీమ్లా నాయక్, అంజానాయక్, రాములు నాయక్, హనుమ నాయక్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర విఘ్నులందరికీ నంగారాభేరి సేవాలాల్ సేన తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. బొల్లాపల్లి మండలం చెందినటువంటి మన్నేపల్లి తండాకు చెందినటువంటి దుమావత్ గోవింద నాయక్ 2001 నుంచి 2006 వరకు ఆల్రెడీ మన్నేపల్లి తండా సర్పంచ్గా, 2013 నుంచి 2019 వరకు బొల్లాపల్లి మండల సొసైటీ ప్రెసిడెంట్గా, 2019 నుంచి 2026 వరకు సొసైటీ ఉమ్మడి జిల్లా సొసైటీ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి గోవింద నాయక్ గారు ఆనాడు మక్కెన మల్లికార్జునరావు గవర్నమెంట్లో 2004లో, అదేవిధంగా మన ప్రభుత్వ చీఫ్ విప్ అయినటువంటి వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవీజీ ఆంజనేయులు గారి సమక్షంలో, అదేవిధంగా వినుకొండ శాసనసభ్యులైనటువంటి శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారి గవర్నమెంట్లో కూడా సొసైటీ డైరెక్ట్గా, సొసైటీ ప్రెసిడెంట్గా నిధులు నిర్వహించినటువంటి గోవింద నాయక్ గారు ఈరోజు ఒక సామాన్య గిరిజనునికి, ఆల్రెడీ అతను డీసీసీ బ్యాంకు డైరెక్ట్ ఎనిమిదో వాడు, అన్యం పుణ్యం తెలియనటువంటి గోవిందనాయక్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి దాదాపుగా ఒక నెల రోజుల నుంచి జైల్లోనే ఉన్నాడు. కానీ కోట్లు కొల్లగొట్టినటువంటి మేధావులు ఉన్నారు, దేశాన్ని దోచుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ దేశాన్ని దోచుకునే వాళ్ళు, కోట్లు కొల్లగొట్టే వాళ్ళని ఆల్రెడీ ప్రభుత్వాలు విడిచిపెడతా ఉన్నాయి. కానీ ఒక సామాన్యుడైనటువంటి గోవిందనాయక్ గారు ఇన్ని గవర్నమెంట్లో పనిచేసిన నీతికి, ధర్మానికి, న్యాయానికి కట్టుబడి పనిచేసేటువంటి డుమాతు గోవింద్ నాయక్ గారిని అరెస్ట్ చేయటం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గోవింద్ నాయక్ గారు ఇన్ని జీవీజీ ఆంజనేయులు గారి దగ్గర పనిచేసిన, మక్కెన మల్లికార్జున గారి దగ్గర పనిచేసిన, బ్రహ్మనాయుడు గారి దగ్గర పనిచేసిన, కనీసం ఒక్క అవినీతి కూడా చేయనటువంటి గోవింద్ నాయక్ గారిని ఈరోజు జైల్లో పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా విఘ్నులు ఆలోచన చేయండి. ఒక సామాన్యుడిని జైల్లో పెట్టడం చాలా దుర్మార్గం చర్య అని చెప్పి నంగారాభేరి సేవాలాల్ సేన తరపున నేను ఖండిస్తూ, గోవింద్ నాయక్కి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మీరు నీతికి, ధర్మానికి, న్యాయానికి కట్టుబడి ఉండేటువంటి వాళ్ళ న్యాయం చేయండి, తప్పు చేసిన వాళ్ళు శిక్షించమని చెప్పి నేను హృదయపూర్వకం కోరుకుంటున్నాను. రమావత్ కృష్ణానాయక్, నంగారాభేరి సేవాలాల్ సేన, ఆంధ్రప్రదేశ్ విభాగం.
ఏ కేసు కింద అసలు అరెస్ట్ చేసింది?
డీసీసీలో చాలా అవినీతి జరిగిందంట. డీసీసీ గుంటూరు ఉమ్మడి జిల్లా డీసీసీలో చాలా అవినీతి జరిగిందంట. మా గోవింద నాయక్ అనే అతను 8వ వాడు డైరెక్ట్లో. ఒక తీర్మానం చేసినా ఏం చేసినా ఆల్రెడీ ఒక సంతకం పెడతాడు కదా, సంతకం పెట్టినందుకు గోవింద నాయక్ గారిని ఒక నెల నుంచి అరెస్ట్ చేసి గుంటూరు జిల్లా కారాగార శిక్ష అనుభవిస్తా ఉన్నారు.
ఎన్ని రోజులు అవుతుంది రిమాండ్?
దాదాపు నెల పైన అయిపోయింది.
బెయిల్ రాలేదా?
బెయిల్ ఇంకా రాలేదు సార్.